నమస్కారం, మీరు చూస్తున్నారు RTV Health. నేను సహస్ర. భారతదేశంలో సగటున చాలామంది మహిళల్లో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఈ మధ్యకాలంలో బాగా వినిపిస్తున్నటువంటి క్యాన్సర్. మరి బ్రెస్ట్ క్యాన్సర్ రావడానికి కారణాలు ఏంటి, దీంట్లో అసలు ఎలాంటి క్యాన్సర్స్ ఉన్నాయి, లక్షణాలు, స్క్రీనింగ్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీటి గురించి ప్రత్యేకంగా మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు doctor Ramu Damuluri, surgical oncologist, robotic surgeon, అలాగే fellowship in women cancers, Apollo hospital. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
సార్, బ్రెస్ట్ క్యాన్సర్స్లో చాలా రకాలైతే మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ మధ్యన కొంతమంది మన వ్యూవర్షిప్ నుంచి కొన్ని కామెంట్స్ అడిగారు. సో నేను వాళ్ళ డౌట్స్ మీకు అడగడం జరుగుతుంది. బ్రెస్ట్లో నిప్పుల నుంచి ప్రెస్ చేస్తుంటే రెడ్ కలర్ అంటే బ్లీడింగ్ అవుతుంది అని అన్నారు. సో దానివల్ల ఎలాంటి క్యాన్సర్ వస్తుంది, అసలు ఎందుకు వస్తుంది అన్న క్వశ్చన్ అయితే రేస్ చేశారు. సో దానికి ఆన్సర్ చెప్తారా?
నిప్పుల్ డిశ్చార్జ్ అంటారండి దీన్ని. నిప్పుల్ డిశ్చార్జ్ బ్లడ్ కలర్లో చాలా రకాల నిప్పుల్ డిశ్చార్జ్ ఉంటుంది. కొద్దిమందికి సీరస్ ఉంటుంది, కొద్దిమందికి బ్లడ్ ఉంటుంది, కొద్దిమందికి గ్రూమీ డిశ్చార్జ్ అంటే బ్రౌనిష్ కలర్లో డిశ్చార్జ్ ఉంటుంది, కొద్దిమందికి పస్ లాగా చీమ్ లాగా వస్తుంది. ఇట్లాంటి వేరియస్ కాజెస్ ఉంటాయి బ్లడ్లో. మనకి మోస్ట్ కామన్ అంటే మనకి బ్లడ్ డిశ్చార్జ్తో పాటు age of the patient is important.
So and దీంట్లో నేను ఇంకా పూర్తి డీటెయిల్స్ కూడా చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్, పెళ్లి కాకముందు ఇలాంటి డిశ్చార్జ్ అవుతే ఎలా ఉంటుంది, పెళ్ళైన తర్వాత డిశ్చార్జ్ వస్తుందా, పిల్లలు పుట్టిన తర్వాత కూడా డిశ్చార్జ్ అవుతుందా? సో ఇలా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి.
ఏజ్ ఇంపార్టెంట్ అండి. మెన్సెస్ తర్వాత వచ్చిందా, మెన్సెస్ ముందు వచ్చిందా? మెన్సెస్ ఆగిపోయిన వాళ్ళకి దాన్ని పోస్ట్ మెనోపాజల్ అంటారు. పోస్ట్ మెనోపాజల్ ఉమెన్కి వచ్చిందా, ప్రీ మెనోపాజల్ ఉమెన్కి వచ్చిందా? ఎందుకంటే pre menopausal women is breast is a dynamic structures అంటారు. అంటే ఎవ్రీ మెన్సెస్, ఎవ్రీ మంత్కి బ్రెస్ట్ అనేది చేంజెస్ జరుగుతూనే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మెన్సెస్ అప్పుడు మనకి బ్లీడింగ్ అవుతుంది, అందుకంటే యూట్రస్లో చేంజెస్ జరుగుతుంది. సేమ్ వే బ్రెస్ట్లో కూడా ఈస్ట్రోజన్ వల్ల కొద్దిగా గ్రోత్ అవుతుంది, ప్రొజెస్టిరాన్ వల్ల మెచ్యూర్ అవుతుంది. ఈ హార్మోన్స్ పడిపోగానే మళ్ళీ మెన్సెస్ అప్పుడు మళ్ళీ బ్యాక్ వస్తుంది. ఇలా సైక్లికల్ చేంజెస్ రావడం వల్ల మనకి కొద్దిగా సిస్ట్లు కానీ, పెయిన్ కానీ, కొద్దిగా డక్టల్ డైలటేషన్ కానీ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో ప్రీ మెనోపాజల్ ఉమెన్లో డిశ్చార్జ్ కొద్దిగా నాట్ సేఫే, అది వేరియస్ రీజన్స్ ఉండొచ్చు. మెయిన్ ఎందుకంటే బ్రెస్ట్లో 2 టైప్స్ ఆఫ్ స్ట్రక్చర్స్ ఉంటాయండి. ఒకటి ఫ్యాట్ అంటారు, రెండోది ఏంటంటే డక్టల్ సిస్టమ్. ఎక్కడైతే పాలు తయారయ్యి పాలు ఉత్పత్తి అయ్యి ఒక లోబ్స్ అంటారు, అక్కడ ఉత్పత్తి అయ్యి డక్ట్స్ ద్వారా బయటకు వస్తుంది అనమాట. ఈ డక్ట్లో ఏంటంటే డైలటేషన్ అవుతుంది. కొన్నిసార్లు ఈ డక్ట్ బ్లాక్ అవ్వటం వల్ల ఏంటంటే పెద్దదవుతుంది. ఆ పెద్దదైంది ఇన్ఫెక్ట్ అయ్యి కొద్దిగా నీరులాగా కానీ చీమ్లాగా కానీ అట్లా కారుతుంది అనమాట.
అది బ్లడ్ అయినా
నీరులాగా చీమ్లాగా కారుతుంది. అది బ్లడ్ కొన్నిసార్లు దాంట్లో డ్రామా అయినా ఏదైనా రిపీటెడ్ ప్రెస్ చేయడం వల్ల కొద్దిగా దెబ్బ తగిలి అందులో బ్లడ్ లాగా కూడా కావచ్చు.
రెండో మోస్ట్ కామన్ కాజ్ ఏంటంటే దాన్ని డక్టెక్టేషియా అంటారు. రెండో మోస్ట్ కామన్ ఏంటంటే డక్టల్ ప్యాపిల్లోమా అంటారు. మనకి చర్మం మీద పులిపిరిలాగా పెరుగుతుంటాయి కొద్దిమందికి. సేమ్ వే ఆ డక్టల్లో కూడా కొద్దిగా ప్యాపిల్లరీ స్ట్రక్చర్స్, కొద్దిగా టిష్యూ అనేది ఓవర్ గ్రోత్ అవుతుంది. ఆ టిష్యూ అనేది చాలా ఫ్రెజైల్గా ఉంటుంది. మనం ఇట్లా ప్రెస్ చేసినప్పుడు కానీ ఏది కానీ అది బ్రేక్ అయిపోయి రక్తంలాగా కారుతుంది. అది డక్టల్ ప్యాపిల్లోమా అంటారు. మూడో కాజ్ ఏంటంటే క్యాన్సర్.
ఇది లాస్ట్ ఆప్షన్ ఇంకా.
Last option. యూజువల్గా క్యాన్సర్ ఏంటంటే లంప్ లాగా ప్రజెంట్ అవుతుంది, మోస్ట్ కామన్ ప్రజెంటేషన్. ఇట్లా వాటర్ నిప్పుల్ డిశ్చార్జ్ లాగా చేయదా అంటే చేస్తుంది. కాకపోతే అన్ని బ్లడీ డిశ్చార్జెస్ క్యాన్సరా అంటే కాదు.
కాదు.
మామూలు ఇన్ఫెక్షన్ ద్వారా, డక్టెక్టేషియా ద్వారా, డక్టల్ ప్యాపిల్లోమా ద్వారా, క్యాన్సర్ ద్వారా, ఇట్లా 4-5 రీజన్స్ ఉంటాయి. సో కాకపోతే ప్రతి డక్ట్ ఇట్లా బ్లడ్ కాలిన వాళ్ళలో ఎందుకంటే క్యాన్సర్ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఉమెన్ని మనం ఇవాల్యుయేట్ చేయాలి. ఇట్లా వచ్చిన వాళ్ళకి ఫస్ట్ మనం ఏం చేస్తామంటే మ్యామోగ్రఫీ అని ఉంటుంది. X-ray of the breast, that is low dose X-ray of the breast.
ఈ స్కాన్ చేస్తే సరిపోదంటారా?
స్కాన్ చేస్తే సరిపోదండి. స్కాన్తో పాటు ఎక్స్రే కూడా చేయాలి. ఎందుకు అంటే కొన్ని మైక్రో కాల్సిఫికేషన్స్ కానీ కొన్ని డక్టల్ డిస్టార్షన్స్ కానీ మనకి స్కాన్లో అంత కనపడవు క్లియర్గా. అందుకని మ్యామోగ్రఫీ, లో డోస్ ఎక్స్రే అంటే మనం చాలామంది మ్యామోగ్రఫీ అనుకుంటే కానీ ఇది ఎక్స్రే రేడియేషన్ ఉంటుంది అని చాలామంది తీపిచ్చుకోరు.
అవును.